సంజయ్ ఏమో వాళ్ళ నాన్న దగ్గరికి అయితే వచ్చారనమాట. వాళ్ళ పెదనాన్న దగ్గర నాకు అర్జెంటుగా రెండు కోట్లు కావాలని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంటే అక్కడ ఉన్న మహాదేవి అయితే ఎందుకురా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నాడనమాట. అంటూ ఉంటుంటే అక్కడసారిగా రెండు కోట్ల అని చెప్పేసరికి అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ అయితే చాలా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. అయినా ఇప్పుడు ఎందుకురా నీకు రెండు కోట్లు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే అక్కడ ఉన్న సంజయ్ ఏమో నేను ఇంతకుముందు చెప్పాను కదా ఫైనాన్స్ బిజినెస్ పెడతానని చెప్పాను కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నాడనమాట. అయినా నీ తమ్ముడు కొడుక్కి బిజినెస్ పెడతానంటే రెండు కోట్లు కావాలని అంటే నువ్వెలా ఇస్తావు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మహాదేవి వాళ్ళ ఆవిడ అయితే క్వశ్చన్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న మహాదేవికి అయితే చాలా కోపం వచ్చి సంజయ్ చక్రవర్తి గారి కొడుకు కాదు నా కొడుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. మన కొడుకు అని చెప్పేసరికి ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడైతే చాలా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. చాలా కోపంతో మహాదేవి అయితే నిజం చెప్పేశాడనమాట. వాళ్ళ ఆవిడకైతే కళ్ళు ఎర్ర చేసేసిందనమాట. అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ ఏంటి సంజయ్ మన కొడుకు అన్నట్టుగా కళ్ళనైతే ఈ విధంగా అయితే చూపించే ఉన్నారనమాట. తన కళ్ళంతా ఎర్రగైపోయి కోపంతో మహాదేవి అయితే ఉన్నాడనమాట. సంజయ్ ఎవరి కొడుకు కాదు మన కొడుకు, అందుకే నేను ఇస్తానంటున్నాను అని చెప్పేసి అయితే అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళ వైఫ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ విషయం విన్న క్రిష్ సంజయ్ అందరూ కూడా చాలా షాకింగ్లో ఉన్నారనమాట. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video.